Hi friends, welcome to my channel. పోలదండలు కళ్యాణ మండపానికి వెళ్లకుండా చేసి ఎమ్మెల్యే చేత మీనాని తిట్టించి అందరి ముందు అవమానించాలని చూసిన గుణ షాక్లో బాలు. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత పెద్ద పూల ఆర్డర్ రావడంతో మీనా అయితే 2 రోజుల్లో పని ఎలా పూర్తి చేయాలా అని ఆలోచించుకుంటూనే సత్యం దగ్గరికి వెళ్ళి, మావయ్య గారు నాకు చాలా కంగారుగా ఉందండి, 2 రోజుల్లోనే నేను పనంతా పూర్తి చేయగలనా అని అంటూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే, మీనా నీ పని చాలా బాగా చేస్తావు, నువ్వు తలుచుకుంటే ఏదైనా చెయ్యగలవు. 2 రోజులు ఇంట్లో పనులు కాస్త పక్కన పెట్టి మొత్తం నువ్వు ఆ పనే చూసుకో, తొందరగానే అయిపోతుంది. అంతేగాని మీ అత్తగారు చెబుతుంది కదా అని చెప్పేసి వంటగదిలోకి పూలదండల్లోకి తిరుగుతూ ఉంటే నీకు ఏ పని అవ్వదు, అర్థమైంది కదా అని చెప్పి సత్యమైతే, నువ్వు అనుకున్నది అనుకున్నట్టే చేస్తావు మీనా, తప్పకుండా ఈ ఆర్డర్ నువ్వు కంప్లీట్ చేసేసి ఇంకా కొత్త కొత్త ఆర్డర్లు వచ్చేలా చేసుకుంటావు. అప్పుడు నీ పూల వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది అని చెబుతాడు సత్యం. మీనా అయితే పార్వతి వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది, మనుషులు దండలు కట్టేవారి కోసమని. ఇక అక్కడికి వెళ్ళి, అమ్మ ఇక్కడ దండలు కట్టేవారందరూ మనకి తెలిసిన వాళ్ళే కాకుండా ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూడమని చెప్తాను. ఎందుకంటే 2 రోజులంటే చాలా తక్కువ టైం కదా, అందరికీ కష్టమైపోవచ్చు. ఒక 10 మంది ఎక్కువ మందే ఉన్నారనుకో పని అనేది కాస్త సులువుగా అయిపోతుంది అని అనుకుంటూనే అక్కడ ఉన్న అక్క సరస్వతి అక్క, నువ్వు ఇలా దండలు కట్టడానికి రావాలి, నీకు చాలామంది దండలు కట్టేవాళ్ళు తెలుసు కదా, వాళ్ళందరికి కూడా చెప్పక్క అని చెప్పి తనకైతే చెప్తుంది. తను కూడా చాలామందికి చెప్పి పూలదండలు కట్టడానికని తీసుకు అయితే వస్తూ ఉంటుంది. అప్పుడే ఇంట్లో ఉన్న శివ అయితే అడుగుతూ ఉంటాడు పార్వతిని, ఏంటి మా అక్క ఎక్కడలేని సంతోషం పడిపోతుంది, ఏం జరిగిందేంటి, ఆ బాలుకి ఏదైనా ప్రమోషన్ వచ్చిందా ఏంటి అని ఎగతాళిగా అంటూ ఉంటాడు. నోరు ముయ్యరా, బావని నువ్వెప్పుడో మర్చిపోయినట్టున్నావు, మాటలు సరిగ్గా మాట్లాడు అని అంటూనే మీ అక్కకి పెద్ద పూలదండ ఆర్డర్ వచ్చింది, అందుకోసమే ఇదంతా కూడా చేస్తుంది, పూలదండలు కట్టేవారిని ఇక్కడ నుండి తీసుకుని వెళ్తుంది అని చెబుతూనే పార్వతి అయితే మీ అక్క వ్యాపారం బాగా జరుగుతుంది, తను ఇలాగే వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటూ ఉంటే త్వరలోనే తనకున్న కష్టాలన్నీ కూడా తీరిపోయి తన కాళ్ళ మీద తాను నిలబడుతుంది అని ఆనందపడిపోతూ ఉంటుంది. అందరికీ చెప్పేసైతే మీనా వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే అక్కడికి వచ్చి, ఏంటి మీనా చడి చప్పుడు లేకుండా ఒక్కదానివే వెళ్ళిపోతున్నావు, అలా అయితే ఎలా కుదురుతుంది, టైం చాలా తక్కువగా ఉంది, ముందు ఆ ఎమ్మెల్యే నీకంటే నన్నే చెడుగుడాడేసుకుంటాడు, ముందు ఆటో ఎక్కు నేను తీసుకువెళ్తాను అని అద్దంకి చెబుతూనే మీనాకైతే చెప్తాడు. మీనా ఇదంతా అర్థం చేసుకుని ఆటోలో ఎక్కి కూర్చుని వెళ్తూ ఉంటుంది. అలా పార్వతి ఇంటి దగ్గర నుండి వెళ్తున్న బాలుని మీనాని కూడా గోనా అయితే చూస్తాడు. ఏంటి వీళ్ళు మళ్ళీ కలిసిపోయినట్టున్నారు, శివ దగ్గరికి వచ్చి మళ్ళీ శివాని కలిపేసుకున్నారా, మళ్ళీ వీళ్ళందరూ కలిసిపోయి ఉంటారా, అసలు ఏం జరిగిందో ఏంటో అని అనుకుంటూనే ఇక ఈ టైంలో శివ దగ్గరికి వెళ్ళడం కరెక్ట్ కాదు, నేను ఏం మాట్లాడినా అక్కడ శివ వాళ్ళమ్మ ఉంటుంది, మళ్ళీ పొరపాటుగా మాట్లాడితే తప్పుగా నన్ను అర్థం చేసుకుంటారు, నేనే చెడ్డవాడిని అయిపోతాను అని అనుకుంటూనే గుణ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత శివకైతే కాల్ చేస్తాడు. ఏంటి శివ ఇవాళ ఇంకా ఆఫీస్కి రాలేదు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే శివ అయితే ఏం లేదు లేకున్నా ఇవాళ మా అక్కొచ్చిందిలే అంటే, ఏంటి మీ అక్కొచ్చిందా, ఏంటి మళ్ళీ బావ మీ అక్కని నీ దగ్గరికి పంపించాడా, ఏదైనా గొడవ ఏమిటి అని అడుగుతూ ఉంటాడు. అదేమీ లేదులే గుణ, నా మీదకి గొడవకొస్తే నేను ఊరుకుంటానా ఏంటి, ఏదో పూల ఆర్డర్ వచ్చిందంట, పెద్ద ఆర్డర్ అంట, దానికోసం మా అక్క మనుషుల కోసం తిరుగుతూ ఉంది, ఇక్కడైతే చాలామంది పూలు కడతారు కదా అందుకే ఇక్కడికి వచ్చింది అని చెప్పి శివ అయితే అంటాడు. సరే శివ తొందరగా కుదిరితే మధ్యాహ్నం రా అని చెప్పి ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ ఉంటాడు గుణ.
మొగుడు పిల్లలు ఇద్దరు కూడా నన్ను ఎన్నో మాటలు అన్నారు. నాకు ఇప్పుడు చిన్న అవకాశం వచ్చింది. ఆ పూల ఆర్డర్ ఎలాగైనా మొత్తం అన్నీ కూడా రెడీ చేసిన తర్వాత మనం చెడగొట్టేసేయాలి. అప్పుడే ఆ మీనాకి అవమానం జరుగుతూ ఉంది. అయినా ఇప్పటికిప్పుడు ఎంత పూల ఆర్డర్ ఎలా వచ్చింది ఏంటి అని అనుకుంటూనే తన మనుషులనైతే పిలుస్తాడు. వాళ్ళందరూ గుణ దగ్గరికైతే వస్తారు. వచ్చి ఏంటి గుణ పిలిచావు అంటారు. ఏం లేదురా, ఇప్పటికిప్పుడు ఇక్కడ ఏదైనా వివాహాలు లాంటివి ఏమైనా పెద్ద ఫంక్షన్ లాంటివి జరుగుతున్నాయా ఏంటి, నాకు కనుక్కుని చెప్పండి అని అంటాడు. ఇక్కడ వాళ్ళ దగ్గరున్న మనుషులందరూ కూడా తలొకరికి ఫోన్ చేసి సిటీలో ఎక్కడెక్కడ ఏం ప్రోగ్రాంలు జరుగుతున్నాయో అవన్నీ కూడా కనుక్కుని గుణకైతే చెప్తారు. గుణ, పెద్ద పెద్ద ఈవెంట్లు అయితే ఎక్కడా లేవు, కానీ ఎమ్మెల్యే గారు సామూహిక వివాహాలు అని చెప్పి వివాహాలు చేస్తున్నారు అందరికీ. అక్కడైతే చాలామంది జంటలు ఉంటారు కదా, వాళ్ళందరికీ పూలదండలు అయితే కావాలి. ఒకవేళ ఆర్డర్ కానీ ఈ మీనాకు కానీ వచ్చి ఉంటుంది అని చెప్తారు. గుణకైతే బాగా అర్థమైపోతుంది, ఆర్డర్ మీనాకి ఇచ్చుంటారు, అందువల్లే మీనా కంగారు పడిపోతుంది. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే దగ్గర మీ అందరి ముందు కూడా మీనాని అవమానించాలి. మనం ఈ దండలన్నీ కూడా రెడీ చేసిన తర్వాత ఏదో విధంగా చెడగొట్టామనుకో, ఆ మొగుడు పిల్లల ఇద్దరి పరువు కూడా పోతుంది. అప్పుడు తల దించుకుని ఇంటికి వస్తారు. బా, వాళ్ళిద్దరినీ అలా చూస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు గుణ. ఇంటికి వచ్చిన మీనా అయితే రేయింపవళ్ళు ఖాళీ లేకుండా చేస్తూనే దండలు కడుతూ ఉంటుంది. ఒక పక్కన ప్రభావతి అయితే వచ్చి, ఇంటి పనంతా మానేసి నువ్వు కేవలం పూల కొట్టు పని మాత్రమే చూసుకుంటే ఎలా కుదురుతుంది, ఇంటి పని కూడా చెయ్యాలి కదా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన శృతి అయితే, ఏంటత్తయ్య మీరు ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు, మీనాకేదైనా 10 చేతులు ఉన్నాయని అనుకుంటున్నారా? దేవుడు మనందరికీ ఎలా 2 చేతులు ఇచ్చాడో మీనాకి కూడా అలాగే 2 చేతులు ఇచ్చాడు. మీరు ఇలా మాట్లాడడం ఏమీ బాగోలేదు. తను రేయింపవళ్ళు కనీసం నిద్ర కూడా పోవట్లేదు కదా, నిద్రపోకుండా తను అలా పనిచేస్తుంటే మీరు రోజు చూస్తున్నారు, కానీ ఇలా మాట్లాడటం అస్సలు బాగోలేదు. కనీసం ఈ 2 రోజులైనా కూడా వంట పని మీరు చేసుకోండి, నాకు ఎలాగా రాదు, నేను సాయం చేయకపోవచ్చు, మీరైనా కాస్త ఈ 2 రోజులు మీనాకి సాయపడొచ్చు కదా అని అంటూ ఉంటుంది. ఇక అక్కడికి నవ్వుకుంటూ వస్తాడు సత్యం. ఎంత బాగా చెప్పావమ్మా శృతి, నేను చెప్పలేకపోతున్నాను. కనీసం నువ్వైనా చెప్పావు. నా నోటి నుండి ఎలాంటి మాటలైతే రావాలో ఆ మాటలన్నీ కూడా నీ నోటి నుండి వచ్చాయి. ఏంటో ఈ ప్రభావతి చిన్న పిల్లల చేత కూడా చెప్పించుకుంటుంది. ఇంకా ఎంతమందితో చెప్పించుకుంటావు ప్రభావతి? చెప్పించుకోకుండా నువ్వు ఏ పని చెయ్యవా ఏంటి అని అంటూ ఉంటాడు సత్యం. ఇక చేసేదేమీ లేక ప్రభావతి కింద పడుతూ మీద పడుతూ ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా తానే పూర్తి చేసుకుంటూ ఉంటుంది. మీనా ఒకతే కష్టపడడం చూసిన శృతి, రవి కూడా వదిన నేను కూడా కడతాను అని చెప్పి రవి వస్తాడు. నాకు కూడా నేర్పించు మీనా, నేను కూడా నేర్చుకుంటాను. వచ్చినట్టో రానట్టో ఏదో ఒక విధంగా నీకు నా వంతు సాయం చేస్తాను కదా అని చెప్పి శృతి కూడా కూర్చుని దండలైతే అల్లుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న రోహిణికైతే ఓ పక్క పక్క మండిపోతూ ఉంటుంది. పూలు అమ్ముకునే వాళ్ళు కూడా పైకొచ్చేస్తున్నారు. నా భర్త నేను మాత్రం ఇక్కడే ఉండిపోతున్నాము. నా భర్త ఏమో పని బద్ధకంతో చేయడం మానేస్తే నా జీవితం వడ్డీలు కట్టడానికి ఇలా నటించడానికే సరిపోతుంది. ఎప్పటికైనా నిజాయితీతే గెలుస్తుంది అని అంటారు కదా, దానికి ఉదాహరణ ఈ మీనాయే ఉంటుంది. తను నిజాయితీతో చేసే పనులే తనకి ఇలా కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడుతున్నాయి. కానీ ఇక్కడుండి నేను చూస్తుంటే అందరూ కూడా నన్ను చెడ్డదానని అనుకుంటారు. తప్పదు కదా, నేను వెళ్ళి ఏదో వచ్చినట్టు రానట్టో ఏదో కాస్త సాయం చేశాను అనుకో, ఒకవేళ రాకపోయినా సాయం చేసినట్టు నటిస్తూ ఉన్నాననుకో, అందరూ కూడా నన్ను మంచిదాన్నని అనుకుంటారు. ఎప్పటికప్పుడు బాలు నన్ను ఇరికించి టయన్నా చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకుని నన్ను మీనా సేవ్ చేయొచ్చు కూడాను. ఇది ఒక విధంగా నాకు మంచిదే అనుకుంటూనే కడుతూ ఉంటుంది. ఇదంతా చూసిన మనోజ్ అయితే, ఏ రోహిణి నువ్విట్రా, నువ్వెందుకు దండలు కడుతున్నావు అని అంటూ ఉంటాడు. మనోజ్, నీకు వస్తే నువ్వు కూడా ఒక చెయ్యి వేసి దండలు కట్టు, అంతేకాని నేను చేస్తున్న పనిని కూడా నువ్వు చెడగొడతానంటే ఏం బాగోదు. మనం అందరం కలిసి ఉంటున్నాం. ఇలాంటి పనులు వచ్చినప్పుడు అందరం కలిసి చేసుకున్నామనుకో పని అనేది తొందరగా అయిపోతుంది. మీనాకి చాలా టైం తక్కువగా ఉంది, లేకపోతే తను మనుషుల్నే పెట్టించుకోదు, తన పని తానే చేసేసుకుంటుంది, ఇదంతా మనకు తెలుసు కదా అని చెప్తూ ఉండంగానే రోహిణి మారిపోయింది అని అనుకుంటూనే, ఇదంతా పని నా వల్ల కాదు, నేను వెళ్ళి హాయిగా రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి మనోజ్ అయితే వెళ్ళి పడుకుని నిద్రపోతూ ఉంటాడు. రేయింపవళ్ళు మీనా పడుతున్న కష్టాలైతే చూసి బాలు అయితే మీనాకి టీ పెట్టి తీసుకుని వచ్చి మీనాని టీ తాగమంటాడు.
అలా చూసిన శృతి రోహిణి అయితే, ఏంటి బాలు మీనా ఒక్కదానికే టీ ఇస్తావా, మాకివ్వవా ఏంటి అని అంటూ ఉంటారు. మీకైతే మా అమ్మ తీసుకొచ్చి ఇస్తుంది, కానీ మీనా అంటే మా అమ్మకి అస్సలు పడదు, తను టీ కట్ట తీసుకుని రాదు, అందుకే నేను తీసుకువస్తున్నాను అని చెప్పి టీ అయితే ఇస్తాడు. మీనా అలా టీ పెట్టి తీసుకురావడం బాలుని చూసి ఇక తనైతే నేను ఇంత కష్టపడుతున్నానని తెలుసుకుని ఈయన నా గురించి ఆలోచిస్తున్నారు అని అనుకుంటూ సిగ్గుపడిపోతూ దండలైతే కడుతూ ఉంటుంది. పూలదండలు మొత్తం కూడా ఫినిష్ అయితే అయిపోతాయి. అప్పుడే బాలు అయితే రాజేష్కి ఫోన్ చేసి, రే రాజేష్, ఏదైనా పెద్దది ట్రక్కు లాంటిది ఉంటే పురమాయించరా, ఈ దండలన్నీ కూడా తీసుకువెళ్ళాలి కదా అని చెప్తాడు. రాజేష్ అయితే, దండలేంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. అయ్యయ్యో నీకు చెప్పడమే మర్చిపోయాన్రా, ఈ హడావుల్లో అంతా పడి. అదేరా మన ఫ్రెండ్ ఉన్నాడు కదా, చిన్నప్పటి నుంచి రాజకీయాలు రాజకీయాలు అంటే తిరిగేవాడు, ఆడేరా మనతో పాటు కలిసి చదువుకున్నాడు కదా, రాజకీయ నాయకుడు, మన లీడర్ రా అని అంటాడు. ఇక రాజేష్కి అయితే అంతా గుర్తొస్తుంది. హా వాడరా చెప్పరా అంటాడు. అదేరా మొన్న ఒకసారి ఒక ట్రిప్ పని మీద వెళ్ళానురా, ఈ లోపు వాడైతే నాకు కలిశాడు. అలా కలిసిన తర్వాత వాడు ఎమ్మెల్యే గారి దగ్గర పనిచేస్తున్నాడు. ఇలా అనుకోకుండా సామూహిక వ్యూహాలు అయితే జరిపిస్తున్నాడు. ఆర్డర్ అయితే వాడి వల్లే మీనాకు వచ్చిందిరా, చాలా పెద్ద ఆర్డర్ రా. అదంతా కూడా మీనా 2 రోజుల్లోనే పూర్తి చేసేసింది. కానీ తీసుకువెళ్ళాలి అంటే నా ఆటో అయితే సరిపోదు, దండలైతే నలిగిపోతాయి కదా, మళ్ళీ పేరు మనం మాట తెచ్చుకోకూడదు వెళ్ళిన చోట అని అంటాడు. సరేరా నేనేదో విధంగా పురమాయిస్తాను అని చెప్పి ఇక రాజేష్ అయితే ఒక వ్యాన్ తీసుకుని వస్తాడు. ఇక మీనా బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దండలైతే వ్యాన్ మీదకు ఎక్కిస్తారు. మీనా తీసుకుని బాలు అయితే ఆటో మీద వెళ్తూ ఉంటాడు. ఇంతలో దండలున్న వ్యాను వెళ్ళబోతూ ఉంటుంది. అలా ముందు వ్యాన్ వెళ్తుంది, వీళ్ళేమో వెనకాల ఆటోలో వెళ్తూ ఉంటారు. కాసేపటికి వ్యాన్ అయితే అక్కడ కనిపించదు. బాలుకైతే అనుమానం వస్తుంది, వ్యాన్ కనిపించట్లేదేంటి అని అడుగుతూ ఉంటాడు మీనాని. అదేనండి కళ్యాణ మండపానికి వెళ్ళిపోయి ఉంటుందిలే అని అనుకుంటూనే వీళ్ళు డైరెక్ట్గా కళ్యాణ మండపానికి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళి తీరా చూస్తుల్లోకి వ్యాన్ అయితే అక్కడ కనిపించదు. ఇక మీనా టెన్షన్ అయితే మామూలుగా ఉండదు. బాలు అయితే అడుగుతూ ఉంటాడు, రే వ్యాన్ వచ్చింది కదరా, వ్యాన్లో దండలన్నీ దించేసావా ఏంటి అంటాడు తన ఫ్రెండ్ని. ఏం లేదురా, నేను పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నాను, ఈ పనులన్నీ కూడా బయట ఉండి నేనే చూసుకుంటున్నాను, వ్యాన్ లాంటిది ఏమీ రాలేదు అని చెప్తాడు. ఇక బాలు అయితే మామూలుగా టెన్షన్ పడ్డు.
లేదురా, మేము దండలు వెక్కించిన వ్యాన్ అయితే ఇటే వచ్చిందిరా అని అంటాడు. అప్పుడు వెంటనే మీనా అయితే రాజేష్ అన్నకి ఫోన్ చేయండి, తనకి ఏమైనా తెలుస్తుంది కదా అని అంటాడు. వెంటనే రాజేష్కి ఫోన్ చేస్తాడు. అరే వాడు ఎక్కడికి వెళ్ళాడురా, వ్యాన్ అయితే కళ్యాణ మండపానికి అయితే రాలేదు, ఇప్పుడు వివాహాలు చేయడానికి కూడా అందరూ సిద్ధంగా ఉన్నారు, దండలు లేకపోతే మీనాని అవమానిస్తారా, మీనాతో పాటు నన్ను కూడా ఊరుకోరు, అసలే ఆ ఎమ్మెల్యే చాలా కోపిష్టోడు, నన్ను మించిన కోపిష్టవాడు అని అంటూ ఉంటాడు. రాజేష్ అయితే నువ్వేం కంగారు పడకు బాలు, నేనే ఏదో విధంగా చూస్తానులే అని చెప్పి మళ్ళీ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ చాలామందిని అయితే అడుగుతూ ఉంటాడు. ఎవ్వరూ కూడా మాకు తెలియదనే చెప్తారు. ఇంతలో గుణ అయితే ఫోన్ చేస్తాడు బాలుకి. ఏంట్రా బాలు, కనిపించట్లేదా దండలు, పెళ్ళిళ్ళు జరిగిపోతున్నట్టున్నాయి, ఇప్పుడు చూసుకో మీ మొగుడు పెళ్ళాలు ఇద్దరికీ కూడా భర్తీ పూజ బాగా జరుగుతుంది ఆ ఎమ్మెల్యేతోటి. ఏంటి నాతో పెట్టుకున్నావు కదా, ఇప్పుడు ఆ ఎమ్మెల్యేతో చూసుకో, మిమ్మల్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడేస్తాడు. ఏంటి నేను అనుకున్నావా కొడితే తిడితే ఊరుకోవడానికి అని అంటూనే ఉంటాడు. అప్పుడే బాలుకైతే ఇదంతా నీ పనా, నువ్వు ఇలా చెయ్యటం అస్సలు కరెక్ట్ కాదు, పక్కన పెళ్ళిళ్ళు జరిగిపోతున్నాయి, దండలు లేకపోతే మా మీనాకి మాటొస్తుంది, మనిద్దరి మధ్యన గొడవ మనిద్దరి మధ్యనే ఉండాలి, కానీ మీనా నిన్నేం చేసిందిరా అని అంటూ ఉంటాడు. ఏం చేసిందంటావా, నా ఆఫీస్కే వచ్చి నన్ను నానా తిట్లు తిట్టింది, ఇప్పుడు అంతకు అంత ప్రతీకారం తీర్చుకోవాల్సిందే, అందరి ముందు మీనాని తిట్టించాల్సిందే అని అంటాడు. రే వస్తున్నాన్రా అని చెప్పి సరాసరి గుణ దగ్గరికి అయితే వెళ్తాడు. గుణాని చితగ్గొడతాడు. ఇక ఎంతైనా సరే గుణ మాట అస్సలు చెప్పడన్నమాట, ఏం జరిగింది ఏంటి అని. చెప్పపోయేసరికి బాలుకి ఏం చెయ్యాలో అర్థం కాక అలాగా టైం అయిపోతుంది అని టెన్షన్ పడిపోతూనే ఇక బయలుదేరి వెళ్ళబోతూ ఉంటాడు. ఏదో విధంగా మీనాని సేవ్ చేయాలని చూశాను, కానీ ఈ ఎదవ ఎంత కొట్టినా సమాధానం చెప్పట్లేదు, ఇప్పుడు టైం అయితే అయిపోతూ ఉంటుంది అని బాధపడిపోతూ వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో బాలు దగ్గర పనిచేసే ఒక అతనైతే బాలు దగ్గరికి వస్తాడు. ఆ వ్యాను ఎక్కడ పెట్టారో నాకు బాగా తెలుసు, ఆ వ్యాన్ అతన్ని బెదిరించి గోడౌన్లో కట్టేశారు, వ్యాన్ కూడా అక్కడే ఉంది. గుణ అయితే ఎక్కడికి కదలేని పరిస్థితిలో ఉన్నాడు, నువ్వు ఆ రకంగా కుట్టావు కాబట్టి నేను ఇలా చెప్పానని గుణకి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పొద్దు, ఎందుకంటే మీ ఒక ఆడదాని ఉసురు ఎప్పుడూ తగలకూడదు.
ఇప్పుడు ఆ అమ్మాయిని కష్టపెట్టామనుకో, ఏదో ఒక కారణం నేను కూడా అవే ఉంటాను కదా. రేపు పొద్దున్న నా పిల్లలకి ఇదే పరిస్థితి రాకూడదని ఏముంటుంది? ఆ దేవుడు ప్రతి దాన్ని కూడా చూసుకుంటాడు. సరే బాబు, టైం అయిపోతుంది, నువ్వు వెళ్ళు. మళ్ళీ ఆ ఎమ్మెల్యే మామూలోడు కాదు, అందరి ముందు ఆ అమ్మాయిని అవమానిస్తాడు. అదంతా వద్దు బాబు, నువ్వు తొందరగా వెళ్ళు అని చెబుతాడు. ఇక బాలు దేవుడే తనకి ఈ అవకాశం ఇచ్చుంటాడు, దేవుడే తన రూపంలో వచ్చి ఇదంతా కూడా చెప్పుంటాడు అని అనుకుంటూనే గోడౌన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న రౌడీలందరినీ చిత్త కొట్టేసి ఆ వ్యాన్ డ్రైవర్ని కాపాడి ఇక ఆ వ్యాన్ని తీసుకుని కరెక్ట్ టయానికి తీసుకుని వెళ్తాడు. ఇక అలా వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యే అయితే చాలా ఆనందపడిపోతూ వచ్చి మీనాకి బాలుకి thanks చెబుతూ తన ఫ్రెండ్నైతే చాలా మెచ్చుకుంటూ ఉంటాడు. భలే మంచి వాళ్ళని తీసుకొచ్చావురా, అన్న టయానికి కరెక్ట్గా తీసుకొచ్చేశారు. ఈ రోజుల్లో అలా ఎవరు చేస్తున్నారు? ఈ బాలును కూడా నా దగ్గరే ఉండిపోమ్మాను, బాగా జీతం ఇస్తాను, బాగా చూసుకుంటాను, కావాలితే కారు కూడా కొనిచ్చేస్తాను అని అంటూ ఉంటాడు. ఇలాగా మీనా వల్ల తనకి కారు కూడా వచ్చేస్తుంది. మీనా అలా చేయటం వల్ల ఎమ్మెల్యే మీనాని బాగా మెచ్చుకుని తన చేసిన పనిని చాలా పొగుడుతూ ఉంటాడు. ఇక వివాహాలు జరుగుతూ ఉండడం మీనా బాలు ఇద్దరు చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ప్రభావతి అయితే షాకుల మీద షాకులు తింటూనే ఉంటుంది. ఒక పక్కన మీనాకి పూల ఆర్డరు వచ్చింది, మీనా వ్యాపారం బాగా వృద్ధి చెందుతుందని. రెండో పక్కన మీనా వల్ల మళ్ళీ బాలుకి కారు వచ్చింది, కారు మళ్ళీ నడుపుకుంటూ ఉంటాడు. రేపొద్దున్న నుంచి మా ఇంట్లో ఎవ్వరిని కూడా మళ్ళీ నిలబెట్టి మాట్లాడతాడు అని షాక్ అయిపోతూ ఉంటుంది. సత్యం అయితే చాలా సంతోషపడిపోతాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.